హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees&vlogs. ఏంటి శారీతో మీ ముందుకు వచ్చానని అనుకుంటున్నారా? ఖచ్చితంగా వచ్చానండి. ఏది అంటే లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకి ఒక మంచి శారీ ఇస్తామంటున్నాం కదా. ఈచ్ మెంబర్ 50 రూపీస్ వేస్తే 29 మెంబర్స్కి మనకి 1450 అవుతుందండి. 1450 గల ఈ శారీ అనేది బెనారస్ శారీ అండి. కడ్డీ జార్జెట్ శారీ, చాలా చాలా సూపర్గా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఇందులో పింక్ ఉంది, రెడ్ ఉంది. ఈ రెండిట్లో ఏ శారీ కావాలంటే ఆ శారీ తీసేసుకోవచ్చు. ఇప్పటికైతే ప్రజెంట్ ఓన్లీ 7 మెంబర్స్ అయ్యారండి. లక్కీ డ్రాకి అమౌంట్ వేసిన వాళ్ళు ఓన్లీ 7 మెంబర్స్ అయ్యారు. 22 మెంబర్స్ వేయాలి. తప్పకుండా అందరూ వేసేసేయండి, త్వర త్వరగా వేసేసేయండి. ఈ మంచి శారీ గెలుచుకోండి. ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ మీకు కావాలి అనుకుంటే మీరు కూడా పార్టిసిపేట్ అవ్వండి తప్పకుండా. ఓన్లీ 50 రూపీస్. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9701043835. ఈ నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, వాట్సాప్ ఉంది. మీరు ఏదైనా చేయొచ్చండి. మీరు అమౌంట్ వేసిన తర్వాత కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అలాగే మీ అడ్రస్ కూడా పెట్టండి. ఎందుకంటే మీరు ఈ అమౌంట్ వేసిన తర్వాత ఒకవేళ లైవ్లో ఉన్నా లేకపోయినా 29 మెంబర్స్ అయిన తర్వాత తప్పనిసరిగా మీకు లక్కీ డ్రాలో విన్నర్ని అయితే తీస్తాను. ఆ లక్కీ డ్రా విన్నర్ మీరే కావచ్చు. ఒకవేళ లైవ్లో లేకపోయినా మీరు అడ్రస్ పెట్టారంటే ఆ అడ్రస్ అనేది ఆ అడ్రస్కి మీ ఇంటికి పంపించేస్తాం మీరు అమౌంట్ వేసిన. ఎందుకంటే అందరూ వేసింటారు కదా. 29 మెంబర్స్లో ఓన్లీ 1 నెంబర్కి వస్తుందండి ఈ శారీ. మంచి శారీ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మిస్ చేసుకోవద్దండి. త్వరగా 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 బుక్ చేసుకోండి. అంటే అమౌంట్ 50 రూపీస్ అమౌంట్ వేసేసేయండి, ఓకేనా? మర్చిపోవద్దండి తప్పకుండా. ఈ లక్కీ విన్నర్ మీరే కావచ్చు కదా. ఓన్లీ 50 రూపీస్కి 1500 శారీ వస్తుందండి మీ ఇంటికి. మిస్ చేసుకోవద్దండి తప్పకుండా. అందరూ 50 రూపీస్ వేసేసేయండి. ఇంకా ఓన్లీ 22 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. టకటకా వేసేసేయండి. ఓన్లీ 2 డేస్ 3 డేస్లో కంప్లీట్ అయిందంటే వెంటనే తీసేద్దాం, ఓకేనా? తప్పకుండా అందరూ మర్చిపోకుండా వేస్తారు కదా. వాట్సాప్ నెంబర్ అనేది పిన్ చేస్తాను. ఫోన్పే నెంబర్ కూడా సేమ్ ఒకటే అండి. ఫోన్పే నెంబర్, వాట్సాప్ నెంబర్ రెండు పిన్ చేస్తాను. సేమ్ నెంబరే అండి. వాట్సాప్ నెంబరు, ఫోన్పే నెంబరు రెండు ఒకటి అనమాట. మీరు ఏదైనా చేసేసి వాట్సాప్ పెట్టేసేయండి. అమౌంట్ వేసినాము, మీ పేరు ఏంటి, డీటెయిల్స్ అన్నీ కూడా పంపించండి, ఓకేనా? మిస్ అవ్వద్దండి. ఈ శారీ గెలుచుకోవాలి అనుకుంటే మిస్ చేసుకోవద్దండి, తప్పకుండా వేసేసండి. ఓకే మరి వాయిస్ you.